పరిశుద్ధ గ్రంథం నుండి అపొస్తలుల కార్యములు 3వ అధ్యాయం మొదటి వచనం చదువుకున్నాం. పగలు 3 గంటలకు ప్రార్థనా కాలమున పేతురు యోహాను దేవాలయం ఎక్కువ వెళుతుండగా పుట్టినది మొదలుకొని కుంటివాడైన ఒక మనుషులను మోసుకొని పోబడుచున్నారు. చిన్న ప్రార్థన చేస్తున్నాం. ఆశ్చర్యకరమైన దివ్యగ్రంథమందు ఆశ్చర్యమైన సంగతులు చూచినట్టు మాకొక్కరు మనం నేత్రం వెలిగించమని ప్రభు ద్వారా పెట్టుకొనిచున్నాం. ఆమె ప్రియమైన ద్వారా అత్యంత వాక్యమాన్ని గమనించినప్పుడు ఇక్కడ మరి అపొస్తలుల కార్యములో రాసిన వ్యక్తి లూకా, అతను వైద్యుడు. మరి ఇక్కడ వాళ్ళు గమనించినప్పుడు లూకా సువార్త మొదటి అధ్యాయంలో ఏం రాశానంటే, లూకాని ప్రియ ఓ థెయోఫిలాన్ని ప్రారంభించారు. ఓ థెయోఫిల్ అనగా రోమన్ గవర్నర్ అతను రాస్తున్నా, అంకితం చేస్తున్నా. మన అపొస్తలుల ఒకటో వచనంలో ఏమంటున్నాడంటే, ఓ థెయోఫిల్ అంటున్నా. ఓ థెయోఫిలా, తాను ఏర్పరచుకున్న అపొస్తలుల పరిశుద్ధాత్మ ఆజ్ఞాపించిన ఈ విధంగా థెయోఫిలను ప్రారంభించాను. నేను ఎవరంటే ఒక వైద్యుడని రాయబడిన వాక్యము, లోకాను ప్రియ వైద్యుడని రాయబడిన వాక్యము, లోకాను ప్రియ వైద్యుడు. నేను గమనించేది వాక్యం ఏం రాయబడిందంటే చూడండి, కొలస్సీ 4:14లో ముగి 14 వచ్చంలో లూకాను ప్రియ వైద్యుడును దేవమయ వందం చెప్తున్నా. అంటే ఈ లోకాని వ్యక్తి ఒక వైద్యుడు, ఒక డాక్టర్ అని మనం అర్థం చేసుకోవాలి. ఆయన అంటున్నాడు. మరి ఈ అపొస్తలులు రాసేటప్పుడు 3వ అధ్యాయంలో మన చదివే వాక్యం వచ్చిన గమనించినట్లయితే అక్కడ పగులు 3 గంటలప్పుడు దేవుని యొక్క భక్తులైనటువంటి పేతురు యోహాను శిష్యులు దేవాలయం ఎక్కి వెళ్ళొచ్చున్నది అని అంటున్నా. గమనించారు కదా, ఎక్కి వెళ్ళటం అనేది ఒక ఎత్తైన ప్రదేశం అని అర్థం. తర్వాత మీరు రెండవ రాజులు చూసినట్లయితే మనకు అర్థమవుతుంది. రెండవ రాజుల గ్రంథం 2వ అధ్యాయం 23 వచనంలో అయితే రాయబడింది, అక్కడి నుండి అతడు బేతేలుకి ఎక్కి వెళ్ళిన వారికి ఉన్నారు. అక్కడి నుండి అతడు బేతేలుకి ఎక్కి వెళ్ళిన, బేతేలుగా ప్రార్థన మందిరం అని అర్థం. అందుకే ఎక్కి వెళ్ళడనగా ఎత్తైన ప్రదేశంలో ఎక్కి వెళ్ళాలి, ఎత్తైన ప్రదేశం అని అర్థం. అయితే మన దేవుడు మహోన్నతుడు, ఉన్నతమైన వారు. నువ్వు ఎక్కడ ఆరాధించాలి ఉన్నతమైన స్థానం అని అర్థం. నువ్వు ఎక్కడ ప్రభువుని ఆరాధించినా అది ఉన్నతమైన స్థలం. అందుకే బేతేలుకి ఎక్కువ వెళ్ళిన వాక్యం రాబడి ఎక్కువ వెళ్ళిన అతను త్రోవను పోచుండగా బాలుర పట్టణంలో నుండి వచ్చి బోడివాడ ఎక్కిపోము, బోడివాడ ఎక్కిపోమని అతను అపహాస్యం చేయగా అతను వెనకకు తిరిగి వారిని చూచి యెహోవాను బట్టి వారిని శపించెను. అప్పుడు రెండు ఆడు ఎలుగుబంట్లు అడవి నుండి వచ్చి వాళ్ళ నలుగురిద్దరు బాలు చీల్చివేసినాను. చూసారా, ఇక్కడ బేతేలుకి ఎక్కువ వెళ్ళిన వాక్యం రాబడి. అపొస్తలుల చదివిన భాగంలో పేతురు యోహాను దేవాలయానికి ఎక్కువ వెళ్ళిన వాక్యం రాబడి. ఎక్కువ వెళ్ళినట్టుగా ఎన్నులా మనం అర్థం చేసుకొని ఎక్కువైనట్టు అనేది ఒక ఎత్తైన ప్రదేశాన్ని సూచిస్తుంది, ఎత్తైన ప్రదేశం. అదేవిధంగా దేవుడు మహోన్నతుడు. కీర్తన 91 రావు, మహోన్నతుడు నివసించేవాడే సర్వశక్తిని విశ్రమించేవాడు అంటున్నా. ఆయన మహోన్నతుడు, ఉన్నతమైన వాడు, ఆయన స్థానం ఉన్నతమైనది. అందుకే మీరు ఎక్కువ వెలిచింది అంటే వాక్యం రాబడి. ఇక్కడ కూడా ఎలీషా బేతేలుకి ఎక్కువ వెలుచున్నారు, ఉన్నతమైన ప్రదేశం. ఆవిడ పిల్లలు ఆ పట్టణం పిల్లలు వచ్చి బోడవాడికి బోడవాడికి అని పరిహాసం చేస్తారు. అప్పుడు ధర్మశాస్త్ర యుగంగా వాడు శపించగా రెండు ఆనేళ్ళు కొట్టి వచ్చి వాళ్ళు 42 మందిని చీల్చి చంపాని వాక్యం రాబడి. దీనికి కారణం తల్లిదండ్రులు కారణం. తల్లి సరి పద్ధతిలో పెంచలేరు, వాక్యానుసారంగా పెంచలేరు. అదే ద్వితీయోపదేశకాండం 6:7 రాయబడింది అంటే, నీ కుమారులకు వీటిని నేర్పించు, వాడు కూర్చున్నప్పుడు, లేచినప్పుడు, త్రోవలు విన్నప్పుడు వాటి గురించి మాట్లాడమని వాక్యం రాబడి. దేవుడు వాక్యం నుంచి మాట్లాడాలి, అప్పుడు పిల్లలు సరైన మార్గం పెరుగుతారు.
అన్నం పేర మనం కూడా చిన్నపిల్లలాంటి వారి దేవుడి దృష్టిలో మనం వాక్యానుసారంగా పెరిగి వాక్యం అనుసరించి వాక్యాన్ని ఫలం సమృద్ధి తీసుకుని నాకు సిద్ధపడి ఆ నిత్యత్వ వారు స్వాస్థ్యములకు ఆత్మతండ్రి సహాయం చేసి సిద్ధపడుతుంది కాక ఆమె ప్రార్థన చేసుకున్నాం. ప్రభావ స్తోత్రం ఆయన ఆశ్చర్యతగా మీ వాక్యం మాకు అందించే స్తోత్రం. మరి వ్యక్తి అంశాన్ని బట్టి మనం చూస్తే నాయన మేము దేవుని మందిరానికి వెళ్ళవలసింది ప్రభా. ప్రతి మందిరములో ఆరోగ్యంలో సమాధానం అన్నది కనుక మాకు మీ బిడ్డైన దేవుని కుమారుడు ఆరోగ్యం దాయించి విన్న ప్రతి ఒక్క దీవించు యేసు ప్రభు వేడుకుంటున్నాము తండ్రి, ఆమె. ప్రభు యేసు క్రీస్తు యొక్క కృపయు, తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసం చేయని మనందరికీ మన మన ప్రభుత్వ పరం సదాకాలం తోడైండుగాక. ఆమె.